హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక ఒక అద్భుతమైన వీడియో అని చెప్తానండి. ఎందుకంటే ఈ రోజు నేను మీకు ఒక ఉగాది కానుకను అందివ్వబోతున్నాను. జీవితంలో మర్చిపోలేనటువంటి ఒక కానుక అని చెప్పచ్చు. ఉగాది తర్వాత మనదే ఇక ఒక ఊపు ఊపేయబోతున్నాం. ప్రతి ఒక్కరి జీవితాల్లోనూ, ప్రతి ఒక్కరి ఇళ్లల్లోనూ ఇంకా దరిద్రం అన్నది మిగలకుండా ఊడ్చిపెట్టకపోతుంది. మా ఇంట్లో ఇది లేదు అన్న మాట ఉండదు ఎవరి నోటా కూడా, ఆ మాటే రాదు కూడా. అది బంగారం, డబ్బు, ఆస్తి, అంతస్తు, కారు, బంగ్లా, కోరిన జాబు, కోరిన వ్యక్తి, what ever it is, ప్రతి ఒక్కటి కూడా మీ ముందు సరెండర్ కాబోతున్నాయి. వాటంతటా అవే వచ్చి వినయపూర్వకంగా మీ ముందు సరెండర్ కాబోతున్నాయి. వీటన్నింటి కోసం మీరు చేయాల్సింది ఏంటో తెలుసా? ఒక చిన్న పరిహారం, ఒక చిట్టి పరిహారం. అద్భుతాలు మాత్రం కొండంత వచ్చి మిమ్మల్ని చుట్టుముట్టేసి ఉక్కిరి బిక్కిరి చేసేస్తాయి. సిరి సంపదలను మిమ్మల్ని ముంచెత్తిపోతున్నాయి. దానికోసం మీరు చేయాల్సింది ఉగాది రోజు ఈ చిన్న పరిహారం చేస్తే చాలండి, కుబేరయోగం పడుతుంది, దరిద్రమంతా వదిలిపోతుంది. ముఖ్యంగా బంగారం కొంటూనే ఉంటారు. సాక్షాత్తు కుబేర భగవానుడే వచ్చి మీ ముందు కోట్లు గుమ్మరించి వెళ్తాడు. అంతటి అద్భుతమైనటు ఒక పరిహారం, అలాగే ఒక బీజ మంత్రాన్ని కూడా, ఈ రెండు మీకు నేను ఉగాది కానుకగా ఇవ్వబోతున్నాను. అందుకోవటానికి సిద్ధంగా ఉండండి. ఇక ఈ ఉగాది తర్వాత, ఈ కొత్త సంవత్సరం తర్వాత మీ జీవితం కొత్తగా, సరికొత్తగా ఉండబోతోంది. మీరు ఏది పట్టినా బంగారమే, ఏది ముట్టుకున్నా బంగారమే. ఇక టోటల్గా మీ లైఫ్ అయితే చేంజ్ అయిపోతుంది. Be ready. అలాంటి అద్భుతాలను అందుకోవటానికి సిద్ధపడండి. మరి అలాంటి అద్భుతమైన, అలాంటి మిరాకిల్స్ని సృష్టించేటటువంటి ఆ పరిహారం ఏంటి, ఆ బీజమంత్రం ఏంటి తెలుసుకోవాలనుందా? అయితే మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే. ముందుగా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఈరోజు వీడియో కాస్త లెంతీ అవుతుంది, అయితే కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే మీ జీవితాన్ని ఒక సుడి తిప్పబోతున్నటువంటి ఒక వీడియో. మీ జాతకంలో, మీ జాతక చక్రంలో ఎలాంటి దోషాలు ఉన్నా కూడా మీరు ఈ ఒక్క పరిహారం ఒక్కటి చేసుకుంటే చాలు, ఎలాంటి చెడు శక్తులు మిమ్మల్ని ఏమీ చేయలేవు. ఎంత దరిద్రం ఉన్నా, ఎంత కష్టం ఉన్నా కూడా మీ జీవితంలో నుంచి వెళ్ళిపోతుంది. మీరు దేన్నైనా ఎదుర్కోగలుగుతారు ఈ ఒక్క పరిహారంతో. కాబట్టి కాస్త లెంత్ అయినా కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. ఇక నన్ను చాలామంది అడుగుతున్నారండి, అక్క ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగిపోయి ఉన్నాము, మీకు తెలిసిన గురూజీ ఎవరైనా ఉంటే చెప్పండి అంటే అమ్మవారు తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా ఫోను ద్వారాని పూజల ద్వారాని పరిష్కారాలు అందిస్తారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. మీరు ఎంత దూరం వెళ్ళాలి, ఎటో వెళ్ళాలి, ఏదో చేయాలి అనే పని లేదండి. ఉన్న చోటని కాలు మీద కాలు వేసుకుని కూర్చుని మరి మీ మొండి సమస్యలు కూడా పరిష్కారాన్ని అందుకోవచ్చు. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఏదైనా చెడు ప్రయోగాలు జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, వ్యాపారం, సంతానం, మానసిక సమస్యలు, కొన్ని గుప్త సమస్యలు ఉంటాయి. అవన్నీ కూడా చక్కగా పరిష్కారం చేస్తారు. మీ వివరాలు చాలా గోప్యంగా ఉంచుతారు. ఒకసారి స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ముఖ్యంగా మనం ఏ విషయంలో బాధపడుతూ ఉంటామంటే, మన రాశి ఫలితాలు చూసుకున్నప్పుడు, వార ఫలితాలు కానీ, దిన ఫలితాలు కానీ, వార్షిక ఫలితాలు కానీ చూసినప్పుడు నాకు ఈ గ్రహం అనుకూలంగా లేదంట, ఈ సమయంలో ఇలా జరగబోతోందంట, ఈ రోజు బాగాలేదంట, వచ్చే నెల బాగాలేదంట, ఇలా మనం చెప్పుకుంటూ ఎంతో బాధపడిపోతూ కంగారు పడిపోతూ ఉంటాం. ఏ రాశులు మనకు అనుకూలంగా లేకపోయినా, ఫేవర్గా లేకపోయినా ఈ ఒక్క గ్రహం మనకు అనుకూలంగా ఉంటే చాలండి. ఈ మిగతా గ్రహాల వల్ల వచ్చే దోషాలు ఏవి కూడా మనల్ని అంటవు. మనం ఎప్పుడూ కూడా మహారాజాలాగా ఉంటాం. మరి ఆ గ్రహం ఏంటి? ఆ గ్రహం అనుకూలం కావాలంటే ఏం చెయ్యాలి? ఉగాది ముందు మీ రాశి ఫలాలు ఎలా ఉన్నా సరే, మీ జాతక చక్రం ఎలా ఉన్నా సరే, మీ పరిస్థితులు ఎలా ఉన్నా సరే, మీ ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నా సరే, మీ డబ్బు సమస్యలు ఎలా ఉన్నా సరే, జీవితంలో మీకు శని దశ నడుస్తున్నా సరే, ఆ శని పీడ వలన మీరు అనేక ఇబ్బందులని ఎదుర్కొంటున్నా సరే, ఆ ఇబ్బందుల్లో మీరు ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నా సరే, ఎలాంటి సమస్యలు, ప్రాబ్లమ్స్ ఉన్నా, మీ జీవితం ఎంత నీచంగా, ఎంత దరిద్రంగా ఉన్నా, ఒక్క గురుబలం ఒక్కటుంటే ఇవన్నీ కూడా మిమ్మల్ని ఏమీ చెయ్యలేవు. మీరు చెక్కు చెదరు. మీరు ఎలాంటి ఇక్కట్ల నుంచి అయినా కూడా ఈజీగా చిటికేసినంతలో బయటపడగలుగుతారు. మరి అలాంటి గురుబలం ఒక్కసారిగా అమాంతంగా పెరగాలి అంటే ఏం చెయ్యాలి? గురు అనుగ్రహం ఏ విధంగా పొందాలి? గురుబలం ఉంటే ఇంద్ర పదవినైనా కూడా సొంతం చేసుకోవచ్చు అంటారు కదా. మరి అలాంటి గురుబలాన్ని పెంచుకుంటే మీ జీవితంలో ఎలాంటి కష్టాలు ఉన్నా పారిపోతాయి. అంతేకాదండి, డబ్బు, సంపద, ఐశ్వర్యం, వ్యాపారాభివృద్ధి, వ్యవసాయాభివృద్ధి, ఆరోగ్యం, ఆనందం, సంతానం, ఉద్యోగం ఒక్కటి కాదండి, మీరు కోరిన ఇల్లు, కోరిన బంగ్లా, కోరిన ల్యాండ్ ప్రతి ఒక్కటి కూడా మీరు సొంతం చేసుకోవచ్చు.
అన్నింటినీ ఆకర్షించుకోవచ్చు. అనుకున్నవన్నీ జరిగి తీరుతాయి. అంతేకాదండి, మనకు గురుబలం తక్కువగా ఉన్నప్పుడు ఎలాంటి సిమ్టమ్స్ వస్తాయి? గురుబలాన్ని పెంచుకుని గురు అనుగ్రహం పొందితే మనకు కలగబోయే లాభాలు ఏంటి అంటే కనుక, మనకు గురుబలం తక్కువ ఉంది అనటానికి ఒకే ఒక్క సూచన, ప్రతి ఒక్కరూ ఈజీగా కనిపెట్టగలిగేటటువంటి ఒక సూచన, ఒక సంకేతం అండి. ఏంటంటే బంగారం మన ఇంట్లో ఉండదు, మన ఒంటి మీద ఉండదు. ఏ ఇంట్లో అయితే ఎవరి ఒంటి మీద అయితే బంగారం ఉండదో, ఎవరి ఇంట్లో అయితే బంగారం నిలవకుండా తాకట్టుకు వెళ్ళిపోతుందో, మళ్ళీ అమ్మటానికి వెళ్ళిపోతుందో, లేదా ఎవరైనా దొంగతనం చేసుకుపోతారో, దొంగిలించుకు వెళ్తారో, అలాంటి వారికి గురుబలం తక్కువ ఉందని ఒకే ఒక సిమ్టమ్ చాలండి మనకు. ఈ ఒక్క ఇది చూసి మనం చెప్పేయచ్చు గురుబలం లేదు అని. గురుబలం ఏ ఇంట్లో ఉంటుందో, పుష్కలంగా ఎవరికైతే ఉంటుందో వారి దగ్గరికి బంగారం వస్తూనే ఉంటుంది. ఆ ఇంట్లోకి బంగారం చేరుతూనే ఉంటుంది. వారు ముఖ్యంగా బంగారం కొంటూనే ఉంటారు. ఎవరైతే బంగారం ఎక్కువ కొంటున్నారో వారికి గురుబలం ఎక్కువగా ఉన్నట్టు. ఎవరి దగ్గర అయితే బంగారం నిలవకుండా తాకట్టుకో, అమ్మటానికో లేదా పోగొట్టుకోవటమో చేస్తారో వారికి గురుబలం లేదని గుర్తుంచుకోవాలి. ఇక మనం గురుబలాన్ని పెంచుకుంటే ఆ గురుబలం ద్వారా మనకు ఏమేమి వస్తాయి అన్నది కూడా మనం చూద్దాం. ఇక ఈ సంవత్సరం అంతా కూడా మీరు ఈ సంవత్సరాన్ని మీరు ఏలయ్యబోతున్నారు. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పబోతున్నటువంటి పరిష్కారాలు, పరిహారాలు అంత అద్భుతంగా ఉండబోతున్నాయి. మీకు ఒక్కసారి గురు అనుగ్రహం దొరికిందంటే ఈ సంవత్సరం అంతా ఇక మీదే. ఈ సంవత్సరాన్ని మీరు ఏలయ్యబోతున్నారు. ఎలాంటి గ్రహస్థితుల ప్రభావం కూడా మిమ్మల్ని ఏమీ చెయ్యలేదు. మీకు గోల్డెన్ డేస్ అన్నవి స్టార్ట్ అవబోతున్నాయి. ఏది పట్టుకున్నా కూడా అందులో మీరు సక్సెస్ అవుతారు, నేను చెప్పిన ఈ పరిహారాలు కనుక మీరు తూచా తప్పకుండా పాటించినట్లయితే. ఇక ఈ ఉగాది ముందు మీ జీవితంలో ఎంత చెడు సమయం నడుస్తున్నా, గ్రహ దోషాలు ఇబ్బంది పెడుతూ ఉన్నా, ఆర్థిక పరిస్థితులు అల్లాడిస్తూ ఉన్నా, గురుబలం స్ట్రాంగ్గా ఉంటే చాలండి, ఇవన్నీ కూడా ఏమీ చేయలేవు. గురుబలం ఉంటే 1000 ఏనుగుల బలం ఉన్నట్టే. ఇక మీ జాతకం మీ జీవితంలో ఎలా ఉన్నా సరే గురుబలం ఒక్కటి ఉంటే గనుక గురు అనుగ్రహం వల్ల లాభాలు ఏంటి, గురు అనుగ్రహం ఉంటే మీకు ఏం జరుగుతుంది అంటే మీకు నేమ్ వస్తుంది, ఫేమ్ వస్తుంది, రికగ్నిషన్ వస్తుంది, డబ్బు, సంపద, ముఖ్యంగా బంగారం కొంటూనే ఉంటారు. ఎన్నాళ్ళుగానో పెళ్ళిళ్ళు వాయిదాలు పడుతూ ఉంటే పెళ్ళిళ్ళు మంచి సంబంధాలు కుదరక పెళ్ళిళ్ళు జరుగుతాయి. ఎన్నో ఏళ్లుగా పిల్లల కోసం ఎదురు చూస్తూ కలలు కంటూ ఉంటారు. అలాంటి వారికి పిల్లలు కలుగుతారు. ఆరోగ్యం, ఆనందం, కోరిన ఉద్యోగం, కోరిన సంపాదన, కోరిన వ్యక్తి, కోరిన బంగ్లా కట్టుకుంటారు, కోరిన కారు కొంటారు. ఇలా ఒకటి కాదు రెండు కాదండి, మనిషికి అవసరమయ్యే ప్రతి ఒక్క దాన్ని కూడా సాధించుకోగలుగుతారు, సంపాదించుకోగలుగుతారు, అన్నింటినీ అట్రాక్ట్ చేసుకోగలుగుతారు. ఒక రకంగా చెప్పాలంటే మీ ఇంట్లోకి అష్టైశ్వర్యాలు వచ్చి తాండవం చేస్తాయి. ముక్కోటి దేవతలు కూడా మీ ఇంట్లో నివాసం ఉంటారు. ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ మీద ఉంటుంది. ఒక గురు బలం స్ట్రాంగ్ అయితే చాలండి. అలా మన గురుబలం ఎలా పెంచుకోవాలి, గురు అనుగ్రహం ఎలా పొందాలి అని అంటే ఈ 12 రాశుల వారు కూడా గురు అనుగ్రహాన్ని పొందాలి, గురుగ్రహాన్ని ప్రసన్నం చేసుకోవాలి అంటే ఏం చెయ్యాలి, ఉగాది నుంచి మీ జీవితాన్ని ఎలా మార్చుకోవాలి? గురుబలం ఒకటి ఉంటే చాలండి, అన్ని గ్రహాలు కూడా అలా మెలి తిరిగిపోయి మీకు అనుకూలంగా ఫేవర్గా మారిపోతాయి. గురుబలం ఒకటి మనకు అనుకూలంగా లేకపోతే ఇప్పుడు చెప్పినవి ఏవి మనం చేయలేం. ఇల్లు కట్టాలని ప్రయత్నిస్తుంటాం, ఇల్లు కట్టలేం. బంగారం కొనాలని ప్రయత్నిస్తాం, బంగారం కొనలేం. పెళ్ళిళ్ళు చేయాలని చూస్తాం, పెళ్ళిళ్ళు చేయలేం. కోరిన జాబును సొంతం చేసుకోలేం, కోరిన ఎగ్జామ్ రాయలేం. అలాగే సంతానం కలగదు. ఒక్కటి కాదు, రెండు కాదండి, ఆర్థిక సమస్యలు ఏది పట్టుకున్నా కూడా అర్ధాంతరంగా ఆగిపోవటం, ఏది కలిసి రాకపోవటం, మనశ్శాంతి ఉండకపోవటం, భార్యాభర్తలు కానీ ప్రేమికులు కానీ విడిపోవటం, ఇలా అన్నీ జరుగుతూ ఉంటాయి. ఒక్క గురుగ్రహం బాగుంటే, గురుగ్రహం అనుగ్రహం ఉంటే ఇక మనదే రాజ్యం అని చెప్పచ్చు. మనం ఏది పట్టుకుంటే కూడా అది మనకు సొంతమైపోతుంది. ఇక ఈ గురుబలం మనం పెంచుకోవాలంటే ఏం చెయ్యాలి? మీరు ఉగాది రోజైనా చెయ్యండి, లేదా ఉగాది తర్వాత వచ్చే గురువారమైనా చెయ్యండి. ఏం చేస్తారు అంటే ప్రతి గురువారం కూడా పసుపు బట్టలని ధరించండి. మీరు ఉగాది రోజునే పసుపు బట్టలు ధరించడం మొదలు పెట్టండి. ఇక ప్రతి గురువారం కూడా పసుపు బట్టలు ధరించండి. ఎక్కువగా వీలైనంత ఎక్కువగా పసుపు బట్టలు వేర్ చేయడానికి ప్రయత్నించండి. పసుపు బొట్టును ధరించండి. అంటే పసుపుని కొద్దిగా తీసుకుని దాన్ని పాలతో కానీ నీళ్ళతో కానీ రోజ్ వాటర్తో కానీ పేస్టులా కలిపి నుదుటిన ధరించండి. చాలా అంటే చాలా గురుబలం అట్రాక్ట్ చేస్తుంది. అలాగే మీ బొడ్డుకి రాసుకోండి. మీ బొడ్డు మీద రాశారు అంటే గురుబలం అలా అట్రాక్ట్ అయిపోతుంది. ఒక్కసారి అమాంతంగా మీకు పెరిగిపోతుంది. ఇక మీరు ప్రతిరోజు కూడా కర్చీఫ్ను ఎలాగూ క్యారీ చేస్తారో వేరే కలర్స్ బదులు ఎల్లో కలర్ పసుపు రంగు కర్చీఫ్ని క్యారీ చేయండి. గురుబలం మీకు పెరగకపోతే అప్పుడు అడిగి చూడండి. అలాగే గురువారం చేతికి పసుపు దారం కట్టుకోండి. అలాగే గురువారం ఏదైనా మీ ఇష్ట దైవానికి సంబంధించిన ఆలయం కావచ్చు, గురు దేవాలయం కావచ్చు, అంటే సాయిబాబా, దత్తాత్రేయుడు, రాఘవేంద్ర స్వామి, ఇలా గురువుకు సంబంధించిన ఆలయాల్లో పసుపు రంగు పువ్వులను సమర్పించండి. పసుపును ఇవ్వటానికి ప్రయత్నించండి. పసుపు రంగు అరటి పళ్ళను ఇవ్వటానికి ప్రయత్నించండి గుడిలో.
ఇక మీరు ఏం చేస్తారు అంటే గోమాతని సేవించాలి. శని ఆదివారాల్లో కుదిరితే గురువారం కూడా గోమాతను సేవించినట్టయితే గోమాతలో ముక్కోటి దేవతలు ఉంటారు. ముఖ్యంగా గోమాతకి తోకకి పసుపు కుంకుమ పెట్టటం, పసుపు రంగు అరటిపళ్ళు తినిపించటం, గడ్డి తినిపించటం వలన మీకు గురుబలం పెరుగుతుంది. సకల గ్రహ దోషాలు కూడా మీకు తొలగిపోతాయి. ఇక మీరు ఏదైనా ఒక పని మొదలు పెట్టబోతున్నారు, ఏదైనా చెయ్యబోతున్నారు, అప్పుడు ఏం చేస్తారు అంటే ఒక 8 రోజులు పసుపును తీసుకోండి. ఆ పసుపుని మీ ఇష్ట దైవానికి కానీ, మీకు ఎక్కడ అనుకూలంగా ఉంటే అక్కడ ఆ గుడిలో కానీ, లేదా గురు దేవాలయంలో కానీ మీరు 8 రోజులు వరుసగా కంటిన్యూగా పసుపుని గుడిలో ఇచ్చేసిరండి, సమర్పించరండి. 9వ రోజు మీరు అనుకున్న పని మొదలు పెట్టండి. 100కి 110% జరిగి తీరుతుందండి. మంచి పెళ్లి సంబంధం చూడాలనుకుంటున్నారా? 8 రోజులు ఈ పని చేసి 9వ రోజు మొదలు పెట్టండి. ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారా? 8 రోజులు పసుపు గుడిలో సమర్పించి 9వ రోజు మొదలు పెట్టండి. ఏదైనా ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారా? లేదా ఎగ్జామ్స్ రాబోతున్నాయా? ఇక వారం రోజుల్లో ఉన్నాయనగా పిల్లలు ఖచ్చితంగా ఎగ్జామ్స్ అందరికీ ఇప్పుడు జరుగుతున్నాయి, ఇంకా రాబోతున్నాయి కూడా. 8 రోజులు పసుపుని ఒక ఇష్టదైవం గుడిలో సమర్పించి 9వ రోజు ఎగ్జామ్ రాయండి. ఏదైనా బిజినెస్ మొదలు పెట్టాలి అనుకుంటున్నారా? అప్పుడు కూడా మీరు ఏం చెయ్యాలి అనుకున్నా కూడా 8 రోజులు కంటిన్యూస్గా ఒక గుడిలో, మీకు ఇష్టం వచ్చిన గుడిలో పసుపును సమర్పించి 9వ రోజు మొదలు పెట్టండి. ఖచ్చితంగా 100కి 100% జరిగి తీరుతుంది. ఇక గురువారం రోజున నవగ్రహాలకి ప్రదక్షిణ చేసి మధ్యలో గురుగ్రహం ఉంటుంది. ఆ గురుగ్రహానికి మీరేం చేస్తారు? పసుపు పచ్చని పువ్వులు, పసుపు పచ్చని అరటిపళ్ళు, పసుపు రంగు వస్త్రం సమర్పించండి. మీకే తెలుస్తుంది గురుబలం ఎలా పెరుగుతుంది అనేది. అలాగే దత్తాత్రేయ స్వామిని ఎక్కువ తలవండి. అంటే ఇక్కడ దత్త బీజమంత్రం చెప్తాను అని చెప్పాను కదా, ఈ మంత్రాన్ని చాంట్ చేసుకుంటూ ఉండండి, అంటే జపిస్తూ ఉండండి. ఓం ద్రాం దత్తాత్రేయ నమః, ఓం ద్రాం దత్తాత్రేయ నమః, ఓం ద్రాం దత్తాత్రేయ నమః. నేను స్క్రీన్ మీద ఇస్తాను, స్క్రీన్ షాట్ తీసుకోండి లేదా నోట్ చేసుకోండి. మీరు ఈ దత్త మంత్రాన్ని గనక జపిస్తూ ఉన్నారు అంటే మీకు గురు అనుగ్రహం పెరుగుతుంది, గురు అనుగ్రహం మీకు కలుగుతుంది, గురువు అనుగ్రహానికి మీరు పాత్రలు అవుతారు, గురు బలం అమాంతంగా పెరుగుతుంది. ఇప్పుడు మా జాతకంలో ఏవో దోషాలు ఉన్నాయట, మాకు శని దశ నడుస్తోందట, ఏదో చెడు కాలం జరుగుతోందట, మాకు ఏది జరగటం లేదు, అనుకున్న పనులు జరగటం లేదు, మధ్యలో ఆగిపోతున్నాయి అని బాధపడే ప్రతి ఒక్కరికి కూడా గురువుని ప్రసన్నం చేసుకోండి, గురు అనుగ్రహం పొందండి. ఇక ఇలాంటివి ఏవి కూడా మిమ్మల్ని కదిలించలేవు.
చెప్పాను కదా, గురుబలం ఉంటే ఇంద్ర పదవి కూడా సొంతమవుతుందట. ఇక ఈ ఉగాది ముందు మీ జీవితం ఎలా ఉన్నా ఉగాది తర్వాతన మీకు మహారాజయోగం, కుబేరయోగం పట్టబోతోంది. ఇక ఉగాది పైన ఆ తర్వాత ఆ సంవత్సరం అంతా కూడా మీదే. మీరు ఆ సంవత్సరాన్ని ఏలేయబోతున్నారు. మీరు ఏం అచీవ్ చేయాలనుకుంటున్నారు, ఏం టార్గెట్ రీచ్ అవ్వాలనుకుంటున్నారు, ఏ పని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు, ఎందులో సక్సెస్ అవ్వాలి అనుకుంటున్నారు, వాటన్నింటికీ కూడా అనుకూలమైన రోజులు, అనుకూలమైన పరిస్థితి వస్తుంది గురుబలం వల్ల. కాబట్టి ఖచ్చితంగా అందరూ ఈ పరిహారాలు చేసుకొని మీ జీవితంలో మీరు ఏది సాధించాలనుకుంటున్నారో దాన్ని సాధించండి. ఏ గురిని కొట్టాలనుకుంటున్నారో ఆ గురిని కొట్టి చూపించండి. I hope ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుందని, అందరికీ నచ్చిందని భావిస్తూ రేపు మరొక మంచి అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.